ముందుగా రైతులందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి దుర్గావారిపాలెం, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. ఈరోజు వచ్చేసి ఫిబ్రవరి పదిహేనో తారీఖు అండి. ఇది వ్యాగ్రో సీడ్స్ అంటే విశాల్ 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 సీడ్స్ వాడిదండి ఫీల్డ్ ఇది. ఇది వచ్చేసి శక్తిమాన్ అనే హైబ్రిడ్లో లావు రకం అండి. ఈ రకం వచ్చేసి పచ్చికాయ కొద్దిగా బ్లాక్ ఉన్న బ్లాక్ అంటే నల్లగా ఉండిద్దండి. సైజు బాగుండిద్ది, మంచి సైజు అండి ఇది. కలర్ కూడా నిండు కలర్ ఉంటుంది చూడండి. ఇప్పుడు కూడా చెట్టు బాగా నవనవలాడుతూ నల్లిని తట్టుకొని వైరస్ని తట్టుకొని బాగా చిక్కటి కాపు, దగ్గర కాపు, మంచి సైజు ఉండిద్ది. పైదాకా కూడా కలర్ కూడా నిండు కలర్ ఉండి చూడండి ఎట్లా ఒకసారి పైదాకా కూడా మంచి సైజు ఉందండి. లావు రకాల్లో మంచి సైజు, చెట్టు కాయ నిండా గింజలు ఉండటం వల్ల కాటా కాటాలు అధికంగా వచ్చి చూడండి సైజు. ఇదంతా కింద స్టెప్ అండి. ఇది పైన మళ్ళీ తంతులు వేసిందండి. ఈ సంవత్సరం ఈ ప్రతికూల వాతావరణం అంటే నల్లి విపరీతంగా వచ్చింది. ఈ నల్లి విపరీతంగా నల్లి వచ్చినా కూడా పైదాకా కూడా పైదాకా కూడా మంచి సైజు కలిగి చిక్కటి కాపు కలిగి మీరు ఏ చెట్టు చూసుకున్నా చే చేను మొత్తం చూడండి. ఇదిగో జంట కాపు చూడండి, ఎంత చిక్కదనం, ఎంత జంట కాపు ఉందో చూడండి. దగ్గర చూపి మొత్తం జంట కాపు గుత్తులు గుత్తులు కాసిందండి. కలర్ కూడా చూడండి, నిండు కలర్ బాగుంది కలర్ కూడా.
ఇది సెకండ్ స్టెప్ అండి. సెకండ్ స్టెప్లో కూడా సైజు బాగుంది చూడండి. ఇది వ్యాగ్రో సీడ్స్ వాళ్ళది శక్తిమాన్ అనే లావు మిరప రకం. ఇదంతా రెండో స్టెప్ వచ్చిందండి. ఇప్పుడు కాయ సైజు ఉండటం వల్ల, కాయ నిండా గింజలు ఉండటం వల్ల కాటలు బాగా వచ్చి నిండు కలర్ ఉండి మార్కెట్లో కూడా కొద్దిగా మంచి రేటు పోవచ్చని అనుకుంటున్నామండి. ఇది శక్తిమాన్ అనే వెరైటీ. ఇది వచ్చేసి విశాల్ సీడ్స్ వారిదండి వెరైటీ. ఏ చెట్టు పట్టుకున్నా కానీ బాగా కింద నుంచి ఎట్లా కాసింది చూడండి, కింద నుంచి కాసింది. కావున రైతు సోదరులను గమనించి లావు రకాల్లో ఇదొక మంచి వెరైటీ అండి. ఇది ముందుగా కాయ కాయ వచ్చేసి కొద్దిగా నలుపు ఉండటం వల్ల తాళ్ళు శాతం తక్కువ ఉండి కలర్ వాల్యూ బాగుంటుందండి. కలర్ వాల్యూ కూడా బాగుండటం వల్ల మార్కెట్లో కూడా మంచి రేటు పడవచ్చు. శక్తిమాన్ అనే వెరైటీ అండి ఇది, విశాల్ సీడ్స్ అది. మాది వచ్చేసి పద్మజ సీడ్స్ గురజాలండి.